మీరు chamadumpala fry చేసే ఉంటారు, కానీ ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి. ఉట్టి నోరుతో అలా చామదుంపలు తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వాలండి. మీకు నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. ఇలా గనక మీరు ఫాలో అయ్యారనుకోండి, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చామదుంపలు తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి తీసుకోవాలి, ఎందుకంటే చాలా మట్టి ఉంటుంది. ఒక 4-5 సార్లు కడిగి తీసుకోండి. ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. సో ఇదే ట్రిక్ అండి. వాటర్ మాత్రం మొత్తం ములిగినంత వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలన్నమాట. అంటే సగం వేసుకోవాలి. చామదుంపలు అనేది పైన ఉండాలన్నమాట, వాటర్ అనేది కింద ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి చామదుంపలు. అండ్ కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒకే విజిల్ ఉంచుకోండి, అంతే. మీరు ఎక్కువ విజిల్స్ ఉంచుకున్నారనుకోండి చామదుంపలు మెత్తగా అయిపోతాయి, అంటే ఇలా జిగురు జిగురుగా అయిపోద్ది అనమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో ఒకే విజిల్. ఒక విజిల్ వచ్చిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. ఇలా కన్నాల బొట్టైనా లేదనుకోండి వేరొక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టుకోండి. చల్లగైన తర్వాతే మీరు దీనిపైన తొక్క అనేది తీసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి సరిగ్గా రాదు, అండ్ షేప్ కూడా పాడైపోద్ది అనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి కదండి, అందుకే చల్లబడిన తర్వాతే తీయాలన్నమాట. అన్నిటికీ ఇలా తీసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో నేను 2 ముక్కలుగానే కట్ చేసుకున్నాను. మరీ పెద్దగా ఉంటేనే మీరు 4 ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడే ఫ్రై అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు, బట్ కొంచెం ముద్దగా అయిపోద్ది అనమాట. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి మీకు ఈ chamadumpala fry అనేది విడివిడిగా కనిపిస్తుంది. అందుకే ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ అయినా లేదనుకోండి క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అయినా తీసుకోండి, ఫ్రై చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్యాన్లోని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు దంచుకొని వేసుకోవాలన్నమాట, డైరెక్ట్గా వేసుకోకండి. అలాగే కొంచెం వాము వేసుకోండి, వాము వల్ల అరుగుదలకి చాలా మంచిదనమాట. అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత చామదుంపలన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 5 నిమిషాల తర్వాతే మీరు ఉప్పు వేసుకోండి తగినంత. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాను. మీకు ఉప్పు సరిపోతే ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ చామదుంపల పైన లేయర్ అనేది మీకు గోల్డెన్ కలర్లో కనిపించాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు 2 ఇంచు అల్లంని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి, చిన్న చిన్న ముక్కలైనా, లేదనుకోండి మీరు గ్రేట్ చేసుకొనైనా తీసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద పచ్చిమిరపకాయని చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. మీరు కొంచెం స్పైసీగా ఎక్కువ ఇష్టపడితే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇంకొక 5 నిమిషాల పాటు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత లాస్ట్లో ధనియాల పౌడర్ ఒక 1 టీ స్పూన్, మిరియాల పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. చాట్ మసాలా అనేది ఆప్షనల్ అండి, బట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మసాలాలన్నీ వేసాక ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో మీరు కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకొని క్రష్ చేసుకొని వేసుకున్నారనుకోండి, అబ్బబ్బా భలే టేస్ట్ వస్తుందండి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మీరు ఈ chamadumpala fry మంచి రసంతోని సర్వ్ చేసుకున్నారా, అబ్బబ్బా భలే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇంత టేస్టీగా ఉందా అనేసి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.